నేను ఈరోజు ఎగో షోలకు ఉన్న భయం ఆందోళన ప్రజలు అంటున్నారు వచ్చా అయ్యా మేము మోసే పట్ల మేము తోడని నేను నిలబడతాను మేము ముందు అయ్యా మోస చెప్పిన మాట మేము విన్నాం నీకు నేర్పించాం నీకు లోపడతాం చెప్పినట్టు మేము చేస్తాం నీకు ఏది ఏది మేము ఏం పని చేయాలో పని మేము చేస్తాం నీ ముందు ఎలా ఉన్నా అలా ఉంటాం ఎక్కువ షోలో ప్రజలు అంటున్నారు நசு வாடி எவ்வளோ ஆய முடியபோது நடுசு வாடி எவ்வளோ నువ్వు భయపడతావాడకు అదే పడకు ఒడిపోకు నువ్వు చాలా మనుషులు చెప్పేటిన్నావు నువ్వు మనుషులు చెప్పేటి విన్నావు అనుకో నీ జీవితమే ముగించబడతా నీ జీవితము ఒక ఆశ ఒక ఆట కాదు పెట్ట జాగ్రత్త నువ్వు వాళ్ళ వీళ్ళ మాటలు విని ముంగిపోతున్నావు భయపడుతున్నావు ఆ భయపెట్టించి పత్రికలో చాలా మంది ఉన్నారు దోనిపెట్టారు అది ఊదిలా పప్పుడు పరిశుద్ధాత్మను పొంది ఉంటుంది దురాత్మ సైన్యాన్ని జయించే వ్యక్తిగా ఉంటాం మంత్రశక్తులను జయించే సైన్యముగా ఉంటాం సైకులు సైకుల వాళ్ళే ఉంటాం ప్రభుని మాట మాట్లాడతాను